ఓకేనా, రెడీనా?
ఇదిగో పట్టుకో.
విమానం గురించి
విమానం Indigo.
ఆ, ఇదిగో విమానం విమానం నాదే అమ్మేసా.
ఏంది ఇది?
ఏముండదు పెట్టుకో. లోగో కావాలంటే చెప్పు ఇచ్చేస్తా.
ఓకేనా సార్?
మైక్ అనుకున్నావా ఏమనుకున్నావా?
హాయ్ సార్, ఇంత పెద్ద భారతదేశంలో విమాన సంస్థలు రెండే ఉండయని ఒక టాక్ వినపడుతుంది.
ఆయ్.
ఏంది విమానాలు గోలేంది సార్, ఏంది పరిస్థితి?
అంటే ఏ వ్యవస్థలైనా సరే ఎక్కువ శాతం ఒకే యాజమాన్యం ఉండకూడదు. ఏ వ్యవస్థలో అయినా సరే ఉంటే అది సిండికేట్ అవుద్ది అనమాట. సో ప్రభుత్వానికి అగ్నిస్ట్ గా కూడా ఉంటాయి. అంటే మేనేజ్మెంట్లు కొంతమంది మొండిగా గవర్నమెంట్ చెప్పిన గైడెన్స్ ని కూడా పాటించవు. సో ఇక్కడ జరిగింది కూడా అదే. ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి మన తెలుగు వాళ్ళు ఫస్ట్ టైం విమాన శాఖ మంత్రిగా చేస్తున్నారు. సో ఆయన కేంద్ర ప్రభుత్వం కొత్తగా కొన్ని పాలసీలు తీసుకొచ్చింది. అంటే ఈ యొక్క వ్యవస్థలో, ఈ విమాన సర్వీసులకు సంబంధించిన వ్యవస్థలో కొన్ని మార్పులు తీసుకొచ్చింది. ఈ మార్పుల్ని ఇక్కడున్న ఏదైతే ఈ మేనేజ్మెంట్, Indigo మేనేజ్మెంట్ అనేది పాటించడం లేదు. సో వీళ్ళు కూడా గవర్నమెంట్ కూడా ఏం చేయాలంటే ప్రత్యామ్నాయ మార్గాన్ని ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఇండిగోలోనే సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే అరవై శాతం ఈ విమాన దాంట్లోనే అరవై శాతం వీళ్ళకే షేర్ ఉంది. ఒకే మేనేజ్మెంట్కి ఒకే మేనేజ్మెంట్కి అరవై శాతం షేర్ ఉంటే ఆ మేనేజ్మెంట్ ఏ రకంగా ఉంటుంది? వినదు. అప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ కొత్త పాలసీ తీసుకొచ్చిందని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు. ఇంప్లిమెంట్ చేయక మేము చేయము అని చెప్ప చెప్పకుండా మానేసి, సో వాళ్ళు ఎవరైతే మనకి మేనేజ్మెంట్ ఉంటారో వాళ్ళకి, మేనేజ్మెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ యొక్క గవర్నమెంట్ అగ్నిస్ట్ అయిపోయింది.
అంటే మనకి పదివేల నుంచి పదిహేను వేలు దాకా సర్వీస్ ఉంది సార్ భారతదేశం మొత్తం మీద.
ఉమ్, ఉమ్.
మరి అట్లాంటప్పుడు ఇంకో వాళ్ళు పోటీ పడవచ్చు కదా, ఎందుకని పోటీ పడతలేదు? దాని మీద ఎందుకు అవగాహన లేక ఎందుకని దానిలో పోటీలోకి దిగలేదు చాలా మంది?
పోటీలో లేదని కాదు, మేనేజ్మెంట్ సిస్టమ్ ఎక్కడ ఉంటుందంటే ఇప్పుడు అంత పెద్ద బిఎస్ఎన్ఎల్ జియో దగ్గర అయిపోయింది. బిఎస్ఎన్ఎల్ టూ జీ ఉండేది, అసలు ఫైవ్ జీ అవ్వాల్సింది బిఎస్ఎన్ఎల్, కానీ ఫైవ్ జీ బిఎస్ఎన్ఎల్ రీసెంట్లో వచ్చింది. అంటే ఇక్కడ ప్రభుత్వం సహకారం కావచ్చు, ఈ యొక్క బిజినెస్ వ్యాప వ్యాపార రంగంలో కొంతమంది ఎక్కువ పెట్టుబడులు పెడతారు అనమాట. సో ఎక్కువ స్థాయి దాన్ని హైప్ చేసినప్పుడు ఆ స్థాయిలో పెట్టుబడి పెట్టే వ్యక్తులు లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఒకే ఈ యొక్క మేనేజ్మెంట్లు అంటే ఎక్కువ గుత్తాధిపత్యం చేసే అవకాశం ఉంటాయి. ఈ ఇప్పుడు ఈ గుత్తాధిపత్యం చేసిన వ్యక్తులు ఏమైంది, ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన గైడెన్స్ ని పాటించట్లేదు. మొన్నంతా ప్యాసింజర్లు మొత్తం ఆగిపోయారు. వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ మీదే లోపము, గవర్నమెంట్దే పొరపాటు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొచ్చిన నిర్ణయాలు ఏమందంటే ఒక కొత్త వ్యవస్థ తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా అంటే ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకుని చెయ్యాలి. అంటే అరవై శాతం వీళ్ళకే ఉన్నప్పుడు ఒక మేనేజ్మెంట్ ఉన్నప్పుడు ఆ మేనేజ్మెంట్నే ఒప్పించాలి, లేదా ప్రత్యామ్నాయ మార్గమే ఎంచాలి. మీరు ప్రత్యామ్నాయ మార్గం ఎంచకుండా ఈ మేనేజ్మెంట్ ఒప్పించుకోకుండా ఈ పాలసీని మీరు చెయ్యండి అని చెప్పి చెప్పారు. ఆ పాలసీని వాళ్ళు చేయలేదు. సో ఇలాగా సిండికేట్ గా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ విమాన అసలు కరెక్ట్ కాదు. అంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఒక ఇందులో ఉన్న ఉండడం అంటే కరెక్ట్ కాదు. వీళ్ళు అన్ని రాష్ట్రాల్లోనూ ఇదే ఏ వ్యవస్థలైనా సరే ఎక్కువ మంది ఉండాలి. ఉండగలిగితే ఒకరు కాకపోయినా ఒకరైనా కాంపిటేటివ్గా ఇవ్వగలుగుతారు. ఎవరైతే మనకి సరే మన తీసుకున్న వాళ్ళు ఉంటారో, మన టికెట్ తీసుకున్న మన ప్యాసింజర్లు ఉంటారో వాళ్ళకి న్యాయం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఒకరే ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ పాలసీనే ఇంప్లిమెంట్ చేస్తారు, గవర్నమెంట్ చెప్పినా వినరు. సో ఈ ఇవి అనేక వ్యవస్థలు ఉన్నాయి, సిండికేట్ వ్యవస్థ అనేది అనేక వ్యవస్థలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మన పార్లమెంట్లో కూడా రామ్మోహన్ రెడ్డి గారు అదే చెప్తారు, మా పొరపాటు ఎక్కడా లేదు, Indigo సంస్థే ప్రధానమైన సమస్య. సో మా దగ్గర ఎక్కడ పొరపాట్లు లేవు, మా దగ్గర ఏ లోపాలు లేవు, సో వాళ్ళదే పొరపాటు అని చెప్పి చాలా ఇప్పుడు కూడా ఇప్పుడు జస్ట్ ఒక పార్లమెంట్లో ఇప్పుడు పది నిమిషాల క్రితం కూడా పార్లమెంట్లో రామ్మోహన్ రెడ్డి గారు అదే చెప్తున్నారు.
పార్లమెంట్ లో
సో అంటే అంతసేపు ప్యాసింజర్ని ఇబ్బంది పెట్టడం ఒక యాజమాన్యం అనేది చాలా రాంగ్ అది. సో మీ దగ్గర అరవై శాతం మీకు మార్కెట్ ఉండొచ్చు, ఒకవేళ వాళ్ళ ప్రభుత్వం మమ్మల్ని ఏం చేయదు కదా, అంటే ఇంత సడన్ గా ప్రభుత్వం వేరే వేరే వాళ్ళని అరేంజ్ చేసే రైట్స్ వాళ్ళ దగ్గర ఉండవు కదా. అంత విమానాలు కావచ్చు, లేకపోతే ఆన్లైన్ వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ ఉండవు కదా వాళ్ళ దగ్గర. కాబట్టి గవర్నమెంట్కి మనం అగెనిస్ట్ గా వెళ్దాము, ఈ పాలసీలు వల్ల ప్యాసింజర్లకి లాభం, ఈ పాలసీల వల్ల యాజమాన్యానికి నష్టం. సో నష్టమైన పాలసీని వీళ్ళు వ్యతిరేకించడం మానేసి, వ్యతిరేకిస్తామని చెప్తే మళ్ళీ గవర్నమెంట్ నుంచి నష్టం ఏదైనా ఎఫెక్ట్ వస్తుందని చెప్పి వీళ్ళు ఆ దాని అంతా కూడా ప్యాసింజర్ల మీద చూపించారు. సో ఇది పూర్తిగా తప్పు. ఇది ఒక ఒక వ్యవస్థలో ఎంత అరవై శాతం ఉండడం వల్ల ఇలాంటి సమస్యలు వచ్చాయి. కాబట్టి ఈ విమాన రంగంలో కూడా ఇంకా ఎక్కువ మంది పెట్టుబడి పెట్టాలి, ఇంకా ఎక్కువ శాతం పెట్టుబడులు పెట్టాలి. ఈ విమాన రంగంలో ముగ్గురు నలుగురు మాత్రమే ఆధిపత్యం చేస్తారు, అలా కాకుండా ఇంకా ఎక్కువ ఆధిపత్యం చేయాలి. అప్పుడు ఈ ప్యాసింజర్లు అందరూ కూడా లాభం చేకూరే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
Thank you.
Mallareddy Mallareddy
ఆ అదేవిధంగా ఆ మల్లారెడ్డి గారి కాలేజీలో కూడా అయ్యప్ప స్వామిని మాలేసిన కారణంగా ఆయన్ని తీసేశారు. వాళ్ళ మేనేజ్మెంటే స్వయంగా అయ్యప్ప మాల దీక్షని వాళ్ళే బట్టలు ఇప్పేశారు అనేది వార్తలు వస్తున్నాయి. సో ఒక యాజమాన్యం అనేది
అంటే అయ్యప్ప మాల వేసుకుంటే వెళ్ళకూడదా సార్? నలభై రోజులు దీక్ష కదా అది, కాలేజీలకి అన్నిటికీ వెళ్ళొచ్చు కదా, పర్మిషన్ ఉంది కదా, మరి ఇది ఏంటంటారు?
అవును, అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ అంశం ఏదో ఒక కాలేజీలో ఎక్కడొక్కడ జరుగుతూనే ఉంది. ఇది గవర్నమెంట్ నుంచి కూడా ఒకవేళ మీకు మల్లారెడ్డి కాలేజీలో ఇలాంటిగా అయ్యప్ప మాల వేసుకుని రాకూడదని మీకు ఉంటే మీరు ప్రత్యేకంగా ఒక నోటీస్ బోర్డు అయినా ముందుగా, అంటే ఈ అయ్యప్ప దీక్ష స్టార్ట్ అయ్యేటప్పుడే మీరు నోటీస్ బోర్డు పెట్టాలి. ఈ యొక్క మా మల్లారెడ్డి కాలేజీలో ఎవరు అయ్యప్ప దీక్షలు వేయకూడదు, ఒకవేళ వేసినా రాకూడదు అని చెప్పి మీరు చెప్పాలి స్వయంగా. అలా ఏం చెప్పకుండా మీరే స్వయంగా మాల తీసేసే రైట్స్ మీకు ఎలాగుంటాయి? ఒక అయ్యప్ప స్వామి మాల ఎవరు తీయాలి అయితే వాళ్ళు ఆ గురుస్వామి తీయాలి, లేదంటే తల్లి తీయాలి. తల్లికి రైట్స్ ఉంటాయి. ఒక ఒక ప్రైవేట్ యాజమాన్యం ఏ రకంగా తీస్తారు అంటే ఇప్పుడు గవర్నమెంట్ చాలా పాలసీ తీసుకొస్తుంది, అంటే డ్రగ్స్ మీద బోల్డ్ డబ్బులు ఖర్చు పెడుతుంది, అంటే యువత డ్రగ్స్ కి బాగా బానిస అవుతున్నారు కాబట్టి ఈ డ్రగ్స్ నుంచి విముక్తి చేయాలని కోరుకుంటున్నారు. మద్యానికి బానిస అవుతున్నారు కాబట్టి వీళ్ళని విముక్తి చేయాలని కోరుకుంటున్నారు. ఈ రెండింటిని కూడా అయ్యప్ప దీక్ష చేస్తుంది కదా.
అయ్యప్ప దీక్ష అనేది కేవలం అంటే చాలా మంది ఈ ఈ అంశాలు ఎడిట్ అయిన వాళ్ళు కూడా అయ్యప్ప దీక్ష తర్వాత చాలా మంది మార్పు పొందిన వాళ్ళు ఉన్నారు. సో యువతలో కూడా మంచి భావాలు, మంచి ఆలోచనలు కలిగేలాగా అయ్యప్ప దీక్ష ఉంటది. సో అలాంటి అంత దీక్ష ఉన్నది. ఇప్పుడు యూత్ అయ్యప్ప మాల వేయాలంటే ఈ చలికి వేయాలా వద్దని ఆలోచిస్తారు.
ఇట్లాంటి చిన్న చిన్నవి చాలా జరుగుతున్నాయి సార్. కానీ హిందూ సంఘాలు పెద్ద పెద్దగా పేరు చెబుతున్నారు, కానీ ఇట్లాంటి వీటి మీద ఎందుకు స్పందించట్లేదు? స్పందించాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది కదా.
వందకి వంద శాతం ఉంది. ఇలాంటి అంశం మీద స్పందించాలి హిందూ సంఘాలు. స్పందించడమే కాకుండా వీటికి ఒక క్లారిటీ తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. ఇది గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇదే ప్రతి సంవత్సరం మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ రెండు కాలేజీలు, మళ్ళీ వచ్చే సంవత్సరం రెండు కాలేజీలు, అంటే యాజమాన్యాలతో ప్రభుత్వం చర్చలు చేయించి ప్రభుత్వం ఒక స్పష్టత చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీ ప్రైవేట్ యాజమాన్యానికి ఏమైనా మీకు అంటే ఈ అయ్యప్ప దీక్షలు వేయకూడదని మీకు అనిపిస్తే మీరు ప్రత్యేకంగా నోటీస్ బోర్డు పెట్టండి. అప్పుడు హిందూ సంఘాలు కావచ్చు, లేకపోతే అయ్యప్ప ఎవరైతే భక్తులు ఉంటారో వీళ్ళందరూ కూడా వాళ్ళు ఏ రకంగా చేయాలో అది ఎందుకు పెట్టకూడదో అనేది వాళ్ళు వాదిస్తారు.
ఎంత నలభై ఇరవై ఎనభై మూడులో ఉన్నావా?
సో మీరు చెప్పకుండా మీరే స్వయంగా మాలలు తీసేసి అని మీరే అంటే కొన్ని విషయాల్లోనే ఆధ్యాత్మిక అంశం మీద కోర్టులు కూడా కొన్నిసార్లు జోక్యం చేసుకోవు. అలాంటిది ఒక ప్రైవేట్ యాజమాన్యమే జోక్యం చేసుకోవడం అంటే అది అంటే వాళ్ళు ఏ రకంగా అంటే గవర్నమెంట్ నుంచి వాళ్ళకి సహకారం ఉంది అన్న భావంతో వాళ్ళు చేశారు. సాధారణంగా ఎవరు కూడా అయ్యప్ప దీక్ష అనేది తీరు. ఒక ప్రైవేట్ యాజమాన్యం తీయాలంటే అది చాలా రాంగ్ అవుతుంది.
అలాగే సార్, శబరిలో కూడా అక్కడ ఉన్న ఎంప్లాయర్స్ మన స్వాములు చాలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి చాలా వీడియోలు వచ్చినాయి. మరి ఎన్ని జరుగుతున్నా ఎందుకు స్పందించట్లేదు? అటు గవర్నమెంట్ స్పందించట్లేదు, ఇటు సంఘాలు స్పందించట్లేదు. వాటి గురించి మీరేమంటారు?
మీరు చాలా కరెక్ట్గా, నేను రెండు సార్లు అయ్యప్ప మాల వేసా. ఒకసారి డెబ్బై కిలోమీటర్లు ఆ పెద్ద పెద్ద పాదం నేను నడిచా కొండ కింద నుంచి పై వరకు.
వెళ్ళావు రాత్రి?
ఒక బకెట్ నీళ్లు వంద రూపాయలు
నేను వెళ్ళా అన్న.
వెళ్తే మంచిది.
స్నానం చేయాలంటే, అయ్యప్ప స్వాములు స్నానం చేయాలంటే ఒక బకెట్ నీళ్లు వంద రూపాయలు. మేము వెళ్తున్న దారిలో కూడా ఏనుగులు ఇవన్నీ వస్తే కూడా నైటే అక్కడ ఆపేశారు.
మళ్ళా ఏం చేయాలన్న సరే అని నేను
నైట్ అక్కడ ఆపేసి ఆ గుడాలు అవి పేల్చి ఆ రాత్రి రాత్రి కొండ
దగ్గర వాళ్ళేది కొండాపూర్ కింద, కొండాపూర్ కావాలిగా, హైటెక్ సిటీనేగా
కొండాపూర్ కాదన్న, అన్న హైటెక్ సిటీ కూడా కాదన్న,
మీదే కొండ దగ్గరే గుడారాలు వేసి అక్కడే
అదే
మాదాపూర్.
పడుకోబెట్టారు.
తెలుసులే, మా మా ఆఫీస్ పక్కనే అది.
నిజంగా చెప్పాలంటే ఫిఫ్టీ యాభై ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆ చలికి తట్టుకోలేరు, ఆ చలికి అసలు తట్టుకోలేరు.
అవునా? ఫస్ట్ అక్కడికి పోయినాం, అక్కడ క్యాన్సిల్ అయిందని చెప్పారు.
మళ్ళీ ఒక టీ ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు తక్కువ ఉండదు.
ఆహా, అక్కడ పోయారా?
అక్కడే అక్కడ క్యాన్సిల్ చేసి ఇక్కడ పెట్టిరు ప్రోగ్రామ్ అంతే.
అంటే భక్తుల్ని తీసుకోవడమే కాకుండా భక్తులు ఇంత దూరం నుంచి వస్తున్నారని అక్కడ ప్రేమ కాకుండా మొత్తం అక్కడ మార్కెటింగ్ కోణంలోనే ఎక్కువ చూస్తున్నారు.
స్పాట్లో పెడితే ఎట్లుంటది? నాకు వీడియో నాకు వీడియో నాకు వీడియో అని మేము కొడుతూ ఉండదు.
ఎవరో కొట్టాడంటగా బౌన్సరు.
నేను రెండు సార్లు వెళ్ళాను, రెండు సార్లు కూడా అదే. అంతకుముందు మురళీమోహన్ గారు ఒక మెంబర్గా ఉండేవాళ్ళు.
చా చా.
సో ఇప్పుడు మన మన తెలుగు వాళ్ళ నుంచి కూడా ఒక పర్సన్ మెంబర్గా ఉండగలిగితే ఈ శబరిమల సంబంధించిన ట్రస్ట్ బోర్డులో, ఆ ట్రస్ట్ బోర్డులో మన తెలుగు వాళ్ళు కూడా ఒక మెంబర్ ఉండాలి. గతంలో మురళీమోహన్ గారు ఉన్నారు. సో ఇప్పుడు ఎవరు లేరు, ఆయన ఉన్నారో లేదో నాకు తెలియదు. సో ఆయన ఏజ్ అయిపోయింది. ఇంకెవరైనా కనుక ఒక ఒక సభ్యుడిగా కనుక చేసుకున్నట్లయితే మాత్రం మన తెలుగు వాళ్ళు జరుగుతున్న ప్రతి సమస్య మీద స్పందించడానికి అవకాశం ఉంటుంది. మన డ్రైవర్ల మీద కూడా అక్కడ దాడి చేస్తారు. మన ఇక్కడ నుంచి వెళ్ళి డ్రైవర్లు ఉంటారు కదా, వాళ్ళ మీద కూడా అక్కడ ఉన్న డ్రైవర్లు దాడి చేస్తారు. సో అక్కడ హోటల్ మేనేజ్మెంట్ కావచ్చు, ఏది కూడా తె- ఇప్పుడు మనకి ఈ గోదావరి జిల్లాలోని ఈ శబరిమల టెంపుల్స్ పెరగడానికి కూడా ఇదే ప్రధాన కారణం. అది ఇంత భక్తితో చేసిన ఈ దీక్షని, ఇంత శ్రద్ధతోటి చేసిన ఈ దీక్షని చివరికి శ- శబరిమల వెళ్ళే వెళ్ళిన తర్వాత మైండ్ అంత రిలీఫ్ అవ్వట్లేదు. అంటే మనం చేసిన దీక్ష అనేది ఖచ్చితంగా ఫలితాలు ఇస్తుంది. అక్కడికి వెళ్ళేటప్పుడే వాతావరణం మొత్తం మారిపోతుంది. ఎంత పవిత్రత అంతా కూడా అక్కడికి వెళ్ళేటప్పుడు మొత్తం మారిపోతుంది, అంత మార్కెటింగ్ యాంగిల్. కాబట్టి గవర్నమెంట్ కూడా, కేరళ గవర్నమెంట్ కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. సో కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఖచ్చితంగా ఈ అంశాన్ని ఈసారి కొన్ని అంశాలని అంటే ఇవి ఉంచకూడదు అన్న భావనలో, అంటే ఈ అయ్యప్ప అయ్యప్ప భక్తులు పెరగకూడదు అన్న కోణంలో కూడా అక్కడ గవర్నమెంట్ ఆలోచిస్తుంది. సో మన తెలుగు వాళ్ళు ఏపీ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ ఖచ్చితంగా గవర్నమెంట్ ఇక్కడ ఉన్న చీఫ్ సెక్రటరీలు ఖచ్చితంగా మాట్లాడాలి, వాళ్ళతో సంప్రదించాలి. అయినా అనేక మంది ధర్నాలు చేస్తున్నారు. అసలు కొంతమందికి ఆ ఆ, ఏ మన ఇరుముడి ఇవ్వడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది.
మంచి ఆడవాళ్ళు
అంటే అంత దూరం వెళ్ళి కూడా మళ్ళీ ఎక్కడో పంగా నదిలోను పంబ నదిలోను ఎక్కడో కూడా ఇరుముడులు ఇప్పాల్సింది మొన్న ఇప్పేస్తున్నారు. అంటే ఈ ఈ యాతన మేము భరించలేమని చెప్పి ఈ మన పంబ నదిలో కూడా ఆ, దీక్ష విరమిస్తున్నారు. సో ఇలాంటిది ఖచ్చితంగా అంటే రేపొద్దున ఇది శబరిమల మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. శబరిమల అంటే తెలుగు రాష్ట్రంలో ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని అక్కడ గవర్నమెంట్ ఇంకా నిలబెట్టాలి. ఇక ఇంత దూరం నుంచి వెళ్ళిన వ్యక్తి వాళ్ళు కాపాడాలి, ప్రొటెక్ట్ చేయాలి, ఇంకా వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి. అలా కాకుండా వాళ్ళని అక్కడికి వెళ్ళ వెళ్ళగానే వాళ్ళని ఇబ్బంది పెట్టి అన్ని రకాలుగా హోటల్లో కావచ్చు, ప్రతి దాంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టే విధానం ఏదైతే ఉందో ఇక్కడ గవర్నమెంట్ నుంచి కూడా మన వాళ్ళు ఎంతమంది వెళ్తారు కాబట్టి గవర్నమెంట్ ఖచ్చితంగా వెంటనే యాక్షన్ తీసుకోవాలి.
ఆ టైంలో పెరుగు స్టార్ట్ అయింది అసలు.
కాబట్టి ఇది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అనేక మంది మొన్న అడగమన్నారు, నేను పిఠాపురం వెళ్ళాను, అందువల్ల thank you thank you.
నెక్స్ట్ ఆడి రేపు ఆడుతుంది. బన్నీ గారిని ఓడించారు. బన్నీ గారిని ఓడించినప్పుడు
నా క్వశ్చన్
బన్నీ గారు మళ్ళీ తర్వాత ఇబ్బంది పడద్దని చెప్పేసి గెలుస్తారు మాట గెలవచ్చు కదా, రీతులు గెలవండి.
కట్ చేశారు.
అలా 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 తగ్గించారు. ప్రాబ్లమ్స్ రాకుండా చాలా మంది
ఎక్కడ ఆలోచిస్తున్నాం, ఎక్కడో చూస్తున్నాం, ఎక్కడో ఆలోచిస్తున్నాం, ఎక్కడో మనిషి ఎక్కడ లేవు.
వాళ్ళని ఎలిమినేట్ చేస్తే ఇంకా అంతే అయిపోతుంది.